హాయ్ అండి, welcome back to my channel Ramya Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మేము రేపు శనివారం వెంకటేశ్వర స్వామికి 7 శనివారం వ్రతం అయితే చేయబోతున్నాము. అందుకని చెప్పేసి ఈ సామాన్లన్నీ తీసుకుని వచ్చాము. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇంకా పూజ ముందు రోజు శుక్రవారము నేను మా బాప కలిసి పొద్దున్నే స్టార్ట్ అయ్యి వెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న ఆమదాలవలస అయితే వెళ్ళాము. అక్కడ పేరెంటాలకి ఇద్దామని చెప్పేసి కొన్ని గాజులు అయితే తీసుకున్నాము. ఇంకా ఈ షాప్లో రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి.
పూజ ముందు రోజు ఏమేమి prepare చేసుకుంటే మనకి పూజ అంతా కూడా తొందరగా అవుతుందనేసి ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా ఇప్పటి వరకు మేము 6 వారాలు కంప్లీట్ అయిపోయాయి, కానీ 7వ వారం చేయడానికి ఇంత లేట్ ఎందుకు అయింది అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
చెప్పులు తీసుకోవడానికని చెప్పుల షాప్కి అయితే వెళ్ళాము. మా వాళ్ళందరూ కూడాను తిరుపతి వెళ్ళి తిరుపతిలో చెప్పులు అయితే ఎవరో దొంగలు అయితే తీసుకుని వెళ్ళిపోయారు. అందరూ కూడాను దొంగలు తీసుకువెళ్ళరని చెప్పేసి మంచి చెప్పులు అయితే వేసుకుని వెళ్ళారు. కానీ కొత్త చెప్పులు అనేసి తీసుకుని వెళ్ళిపోయారు. అందుకోసం మనం చెప్పులు తీసుకోవడానికి అయితే చెప్పుల షాప్కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే 2 జతలు అయితే తీసుకున్నాము. లాస్ట్లో ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తాను.
ఫస్ట్ అయితే ఏమేమి సామాన్ కొన్నాం అనేది మీకు చూపిస్తాను. 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాం. మా బాబు చేస్తుందని లాస్ట్ ఒక వ్లాగ్లో పెట్టాను కదా, ఇదైతే లాస్ట్ వారం అయితే రేపు జరుగుతుంది. ఏంటంటే మేము 6 వారాలు అయితే చేసాము, మొత్తం 7వ వారం అని చెప్పేసి ఒక నెల రోజులు అనమాట. అలాగా బ్రేక్ అయితేనే వస్తుంది. ఈ పూజ అంతా కూడా ఎప్పుడో కంప్లీట్ అవ్వాల్సింది, కానీ ఇంతవరకు కంప్లీట్ అయితే కాలేదు. ఎందుకంటే మాకు ఏదో ఒకటి అడ్డులు అయితే వస్తూనే ఉన్నాయి. 1 by 1 ఒకరు చనిపోవడం కానీ ఎవరైనా పుట్టడం కానీ అలా జరుగుతూనే ఉంది. మా ఊర్లో మేము మా ఇంటి పేరు కల వాళ్ళు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. అందుకని చెప్పేసి ఎవరు పుట్టినా సరే ఎవరు చనిపోయినా సరే అన్ని పాటించాల్సి అయితే వచ్చింది. అందుకని చెప్పేసి ఈ వారానికి అయితే కుదిరింది. రేపైతే చేయాలనుకుంటున్నాము. ముందు రోజు మేము ఎలా prepare చేసుకుంటాం అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇంకా 7గురికి తాంబూలం అయితే ఇవ్వాలనుకుంటుంది. అందుకోసమని చెప్పేసి ఈ జాకెట్ ముక్కలు అయితే తీసుకుని వచ్చాము తాంబూలం పైకి వేయడానికి అని చెప్పేసి. ఈ జాకెట్ ముక్కలన్నీ కూడాను మేము 9, 10 అయితే తీసుకుని వచ్చాము. తాంబూలం మీదకి ఇవ్వగా ఇంకెవరైనా వేరే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి. తర్వాత ఇంకా గాజులు అయితే తీసుకుని వచ్చాము. ఇవైతే తాంబూలం పైకి వేయడానికి అని చెప్పేసి మొత్తము ఆ 7 డజన్లు గాజులు అయితే తీసుకున్నాము అందరికి పెట్టడానికి అని చెప్పేసి. తర్వాత స్వీట్స్ అయితే తీసుకున్నాము, తీసుకుని వచ్చాము వాళ్ళకి పెట్టడానికి అని చెప్పేసి, ఇంకా దేవుడి దగ్గర పెట్టడానికి అని చెప్పేసి. ఇవి కూడాను లడ్డూలు అనమాట. ఇదే మోతీచూర్ లడ్డు, అది నార్మల్ లడ్డు. 2 రకాల లడ్డూలు అయితే తీసుకుని వచ్చాము. తర్వాత ఇంకా దేవుడి దగ్గర 7 రకాల పళ్ళు అయితే పెడతారు కదా, మేము రకంకొకటి తీసుకుని వచ్చాము. ఈ సపోటాలు, ఇంకా కమల, దానిమ్మ, ఇంకా ద్రాక్ష అయితే తీసుకుని వచ్చాము. కొన్ని ఇంటి దగ్గర కూడా ఉన్నాయన్నమాట, అందుకోసం అని చెప్పేసి కొద్ది కొద్దిగా తీసుకుని వచ్చాము. ఇవైతే బ్లాక్ కలర్ గ్రేప్స్ ఇవి.
తర్వాత కొన్ని పువ్వులు అయితే తీసుకుని వచ్చాము. మా పెరట్లో కూడా పువ్వులు పూస్తుంటాయి కదా, ఇంక ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పేసి చామంతి పువ్వులు అయితే తీసుకుని వచ్చాము. కొన్ని సంపంగులు అయితే తీసుకుని వచ్చాము. ఈ సంపంగి పువ్వు ఒకటి వచ్చేసి 5 రూపీస్ అంట, అంత కాస్ట్గా ఉంది. ఈ పువ్వులన్నీ కలిసి మొత్తం 80 రూపీస్. ఎన్ని కూడా రాలేదు చూడండి, చాలా తక్కువ పువ్వులు అయితే వచ్చాయి. అరటిపళ్ళు అయితే బాగా నచ్చాయి. ఈ అరటిపళ్ళును ఈ కొబ్బరికాయలు కలిసి 200కి అయితే ఇచ్చారు, చాలా బాగా అయితే ఇచ్చారు. అరటిపళ్ళు కూడాను చాలా పెద్దగా చాలా బాగున్నాయి. ఈ మొత్తం కలిసి 200కి అయితే ఇచ్చారు కదా. మా ఇంటి దగ్గర కూడాను కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు అయితే తీసాం కదా, అందుకని చెప్పేసి ఇవి కొంచెం అయితే తీసుకుని వచ్చాము. మా ఇంటి దగ్గర కూడా కొబ్బరికాయలు అయితే ఉన్నాయి, అవి అయితే యూజ్ చేస్తాము. తర్వాత ఇవి ఇంకా నిమ్మకాయలు అయితే తీసుకున్నాము. రేపు దేవుడికి ప్రసాదంలో పులిహోర ఏదైనా చేయొచ్చు కదా అని చెప్పేసి కొన్ని నిమ్మకాయలు అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంట్లో అన్నీ కూడా ఉన్నాయి, కానీ మళ్ళీ కొత్తగా అయితే తీసుకున్నాము, వాడకుండా ఉంటాయని చెప్పేసి కొంచెం బెల్లము, ఇంకా ఇది వచ్చేసి గోధుమ నూక, ఇది శనగపప్పు బూరెల కోసం అని తీసుకున్నాము. మా బాపకి అసలు ఎక్కువ సెంటిమెంట్ అనమాట, వాడిని వేసి మళ్ళీ వాడదు అందుకోసం అని చెప్పేసి మళ్ళీ కొత్తగానే తీసుకుని వచ్చింది. ఆయిల్ డబ్బా కూడా ఒకటి తీసుకుని వచ్చింది, ఇంట్లో ఆయిల్ ఉంది కానీ మళ్ళీ తీసుకుని వచ్చింది అనమాట. తర్వాత వచ్చేసి ఇవన్నీ ఇంట్లో యూజ్ చేసుకునే షాంపూలు ఇంకా సబ్బులు అయితే ఇవన్నీ తీసుకుని వచ్చాము. ఇది కూడాను కర్పూరము. పక్కనే అరిటాకులు అయితే ఉంటాయి, ఎందుకైనా సరే సేఫ్ సైడ్ అని చెప్పేసి ఈ ఆకులు కూడా తీసుకుని వచ్చాము, యూజ్ అవుతాయి కదండి. దేవుడు యూజ్ చేయడానికి ఈ నూనె అయితే తీసుకుని వచ్చాము. ఇది వచ్చేసి మిల్లుకి వెళ్ళి తీసుకుని వచ్చాము. అదే కొబ్బరి ముక్కలు అయితే ఇచ్చేసి ఈ ఆయిల్ అయితే తీసుకుని వచ్చాము. ఇది కొబ్బరి నూనె, ఇది నువ్వుల నూనె. ఇంక తర్వాత ఇవి చెప్పులు మొత్తం తిరిగి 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 లాస్ట్కి మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి కొన్నాము. ఫస్ట్ ఒక షాప్కి అయితే వెళ్ళాము, మళ్ళీ ఈ సామాన్లన్నీ కొనుక్కున్న తర్వాత మళ్ళీ చెప్పులు అయితే తీసుకుని వచ్చాము. చెప్పులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. రేపు వచ్చిన వాళ్ళ పేరెంట్లు అందరూ కూడాను భోజనాలు అయితే పెడదాం అనుకుంటున్నాము. అందుకోసం అని చెప్పేసి కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాము. ములంకాడలు, ముల్లంగి, ఇంకా వంకాయలు, టమాటోలు అయితే తీసుకున్నాము. ఇంకా కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నాము.
ఇంక పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి అవసరమైన సామాన్లన్నీ కూడాను కొనేసి తెచ్చేసుకున్నాము. ఇంక సాయంత్రము మా ఇంటి దగ్గర ప్రిపేర్ చేయాల్సినవన్నీ కూడాను ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాము. మా ఇంటి పక్కనే మా రిలేటివ్స్ది అరటి తోట అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి అరటి ఆకులు, అరటి చెట్లు రెండు, ఇంకా మామిడి కొమ్మలు అయితే తీసుకుని వచ్చాము. ఇంక పీట అంతా కూడాను నీట్గా కడిగేసిన తర్వాత పసుపు అంతా కూడాను రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ముగ్గు పిండితో ముగ్గు అయితే వేశాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి కాబట్టి శంకు చక్రం అయితే వేశాను. ఇందులో ఒకటి వేయడం అయితే మర్చిపోయాను, అదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ముగ్గంతా వేసిన తర్వాత పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను. ఇంకా తెచ్చిన అరటి చెట్లు రెండు కూడాను స్వామివారి దగ్గర పెడదామని చెప్పేసి బకెట్లో ఇసుక వేసి పెట్టాము. వీటికి కూడాను చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను.
ఇంక తెచ్చిన అరటాకులన్నింటినీ కూడాను వాటర్తో కడిగేసి ఇలా ఆరబెట్టుకున్నాము. ఇంకా మా పెరట్లో పూసిన మరువము తులసిపత్రిని అయితే తీసాము. మరువం ఎంత వచ్చిందో చూడండి, చాలా ఎక్కువగా గ్రోత్ అయింది. ఈ పూజ కోసం అని చెప్పేసి కట్ చేయకుండా అలా ఉంచామన్నమాట. మరువము తులసిపత్రిని కలిపి మాల అయితే దేవుడికి కట్టాను అనమాట. మరువము తులసిపత్రి కలిపి కట్టాను కదా, చాలా పెద్ద మాల అయితే వచ్చింది. రెండు కూడాను మంచి స్మెల్ అయితే వచ్చాయి. ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో స్వామివారికి మేము ఎలా పూజ చేసుకున్నాము, ఏ ప్రసాదాలతో పూజించాము అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. Thank you for watching. Bye bye.